Welcome to my channel Bhavani ladies world. నేనైతే బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ పెట్టాను. చాలామంది బ్యాంగిల్స్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. బ్యాంగిల్స్ ఆర్డర్ అనేది మనం ఫస్ట్ ఏదైనా షాప్కి వెళ్ళి స్టాక్ తీసుకున్నప్పుడు ఆ షాప్ వాళ్ళ నెంబర్ తీసుకోవాలి. వాళ్ళు వాట్సాప్లో మనకి మోడల్స్ అనేవి పంపిస్తూ ఉంటారు. మనకి ఏ మోడల్ అయితే నచ్చిందో వాళ్ళకి మళ్ళీ మనం అవి ఏవి సెలెక్ట్ చేసుకుంటామో అవి వాళ్ళకి పంపిస్తే దానిలో సైజులు, కలర్స్ అన్నీ ఏమి కావాలో చెప్తే వాళ్ళు మనకి బ్యాంగిల్స్ అయితే పంపిస్తారు. అమౌంట్ అనేది ఫోన్పేలో పే చేయొచ్చు. నేనైతే ఎప్పుడు రెగ్యులర్గా అలానే పే చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కొంచెం కొంచెం బ్యాంగిల్స్ తెప్పించుకుంటూ ఉంటాను. ఎందుకంటే షాప్లో అన్ని బ్యాంగిల్స్ ఉంటాయి, మోడల్స్, కలర్స్ ఒక్కొక్క మోడల్ అయిపోతూ ఉంటుంది. అలా అయిపోయినప్పుడు మాత్రం ఇలా ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఇవైతే ఇంతకుముందు బ్యాంగిల్స్. అన్ని రకాల బ్యాంగిల్స్ అయితే ప్రజెంట్గా స్టాక్ అయితే ఉంది, కానీ కొన్ని కలర్స్ అయితే అయిపోయాయి. దానికోసం నేను ఆర్డర్ అయితే పెట్టి తెప్పించుకున్నాను. ఇలా తెప్పించుకోవడం వల్ల మాకు సర్దుకోవడం ఈజీ అవుతుంది. ఏ కలర్స్ అయిపోతే అవి తెప్పించుకోవడానికి, ఏ మోడల్ అయితే అయిపోతే అవి తెప్పించుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను ఇంతకుముందు స్టాక్ మొత్తం అయిపోయాక ఒకేసారి తెప్పించుకునేదాన్ని. ఇంక ఇప్పుడు సీజన్ కదా, ఎప్పుడు అయిపోతూ ఉంటే అప్పుడు కంపల్సరీ తెప్పించుకోవాలి. ఇంకా ఇవైతే బ్యాంగిల్స్ ఇలా మనకి గడ్డి పెట్టి పంపిస్తారు. గడ్డి వల్ల మెత్తగా ఉండి బ్యాంగిల్స్ అయితే పగలవు. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్స్ ఏంటి అంటే, బ్యాంగిల్స్ ఇలా ఆర్డర్ పెట్టి తెప్పిస్తారు కదా, వచ్చేటప్పుడు పగులుతాయా, మనకి లాస్ ఉంటుందా అని అడుగుతారు. కానీ లాస్ అయితే ఉండదండి. ఇన్ని బ్యాంగిల్స్ ఇప్పుడు ఈ బాక్స్లో ఇన్ని బ్యాంగిల్స్ వస్తాయి కదా, మనకి ఎక్కడ పగిలి అయితే రావు. ఎప్పుడో ఒక్కసారి ఒకటి రెండు మాత్రం పగిలి వస్తాయి. ఇంకో ఇదైతే ఇప్పుడు మాకు పర్పుల్ కలర్ అసలు మా దగ్గర లేదు. ఇది ఇప్పుడు ప్రజెంట్ బాగా రన్ అవుతున్న కలర్. ఇంక ఈ కలర్ అయితే అసలు లేదు. వీటిలో చాలా కలర్స్ మోడల్స్ అయితే వేయించాను. ఇలా నేనైతే బ్యాంగిల్స్ అనేవి తెప్పించుకుంటాను. కొంచెమే ఇవైతే పెడతారు మెత్తగా ఉండడం కోసం. ఇంకా దీన్ని తీసేసి మనకి బ్యాంగిల్స్ అయితే తీద్దాము. ఇలా మోడల్స్ కొన్ని కొన్ని తెప్పించుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటి అంటే, మంచిగా మనకి ఏ మోడల్ అయితే అయిపోతే, ఏ కలర్ అయితే అయిపోతే అవి స్టాక్ తెప్పించుకుంటే ఈజీగా ఉంటుంది. అన్నీ ఒకేసారి తెప్పించుకున్నా ఒక్కొక్కసారి సేల్ అవ్వవు. ఒక్కొక్కసారి ఇప్పుడు ఈ మోడల్ ఉందనుకోండి, ఇది సేల్ అవుతుంది, కొంచెం వేరే మోడల్ ఆగిపోతూ ఉంది. అలా ఇబ్బందిగా ఉండకుండా మనం ఏ మోడల్ అయితే అయిపోతూ ఉందో అది తెప్పించుకోవచ్చు. ఇంకా నేనైతే చాలా ఎక్కువ మొత్తంలో సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రం నేనే వెళ్ళి అన్ని మోడల్స్ సెలెక్ట్ చేసుకొని వస్తాను. ఇంకా సీజన్ అప్పుడు నాకు ఎక్కువగా వెళ్ళడం కుదరదు కాబట్టి ఇలా ఆర్డర్ అయితే పెట్టుకుంటాను. కానీ ఎక్కువగా బ్యాంగిల్ సెలెక్షన్ కానీ ఫ్యాన్సీ ఐటమ్ సెలెక్షన్ కానీ మనం వెళ్ళి తీసుకోవడం మాత్రం మంచిది. ఎందుకంటే ఇప్పుడు వన్ గ్రామ్ ఐటమ్ అయినా మనం వీడియోలో చూసిన దానికి బయట చూసిన దానికి కొంచెం తేడా అయితే ఉంటుంది. కాకపోతే మనం ఒకసారి వెళ్ళి ఆ మోడలు అంత సైజులు అన్నీ కరెక్ట్గా చూసుకున్నాక ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఆన్లైన్లో తీసుకోకుండా ఒక్కసారి వెళ్ళి మోడల్స్ అనేవి చూసుకోండి, తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా నేనైతే చాలా కలర్స్ అయిపోయాయి, అవన్నీ ఆర్డర్ పెట్టాను. మోడల్స్ ఏంటి, కలర్స్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను.
ఇది ఇట్లా తెప్పించుకోవడం వల్ల ఇంకొక ప్లస్ పాయింట్ కూడా ఉంటుంది. ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ మనం అప్డేట్ చేస్తూ ఉండొచ్చు. అన్నీ మనం పాతవే ఒకేసారి ఒక లక్ష రూపాయలు స్టాక్ తెప్పించుకున్నాం అనుకోండి, ఈలోపు ఇంకొక మోడల్ కొత్తది ఏదైనా వచ్చిందనుకోండి, అవి తెప్పించుకోలేము, ఇవి సేల్ అవ్వవు, అవి తెప్పించుకోవడానికి అమౌంట్ ఉండవు. అందువల్ల మనం ఇలా కొంచెం కొంచెం తెప్పించుకోవడం వల్ల కొత్త మోడల్స్ కూడా మనం వెంట వెంటనే ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చు. చాలామంది కమెంట్స్లో నన్ను అడిగిన ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే సైజులు ఏంటి, అసలు ఏ సైజు తెప్పించుకుంటారు మీరు బ్యాంగిల్స్, ఏ సైజు ఎన్ని తెప్పించుకోవాలి అని అడుగుతున్నారు. సైజులు అనేది మనకి సేల్ అయ్యే దాన్ని బట్టి అండి. మాకైతే టూ టూ సైజ్ ఎక్కువగా సేల్ అవ్వదు. మిగిలిన టూ సిక్స్ టూ ఫోర్ కంటే టూ టూ సేల్ అనేది తక్కువ ఉంటుంది. అప్పుడు టూ టూ సైజ్ అయితే నేను తక్కువగా తెప్పించుకుంటూ ఉంటాను. అలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సైజు ఎక్కువగా రన్ అవుతుంది. అది అది మన ఏరియాని బట్టి అనేది ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసుకుంటూ రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.